నమస్తే ఫ్రెండ్స్, మన జనసేన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తాడేపల్లిగూడెం, అతను నిన్న వాళ్ళ నియోజకవర్గంలో దివ్యాంగులకి ఒక అద్భుతమైన మంచి పని చేశారు. దాంతోపాటు ప్రభుత్వానికి కూడా ఆయన ఒక చిన్న విన్నపం రిక్వెస్ట్ చేశారు. ఆయన ఏం చేశారు, ఆ విన్నపం ఏంటి, రిక్వెస్ట్ ఏంటి, ఇందుకు ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అని నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏం చేశారంటే, ఇప్పుడు మీరు చూస్తున్న అతనే, ఆ ఫోటోలు కూడా వాళ్ళ నియోజకవర్గంలో ఆయన నోటీసుకు వచ్చినవి దాదాపుగా పదిహేను ఇరవై మంది దివ్యాంగులు. వాళ్ళు కంప్లీట్గా దివ్యాంగులు, మానసికంగా కానీ శారీరకంగా కానీ. అయితే వాళ్ళకి గవర్నమెంట్ ఆరు వేలే ఇస్తుంది, అంటే పర్సంటేజ్ తగ్గించి. అది ఆయన నోటీస్కి వచ్చింది. అందుకని ఆయన మంచి మనసుతో, పెద్ద మనసుతో, మేబీ ఇది కుదరదు అని ఆ దివ్యాంగులందరినీ గ్యాదర్ చేసి ఈయనే అంబులెన్సులను పెట్టి మళ్ళీ వేలూరు పంపించాడు. సదరన్ క్యాంప్ ఎక్కడ జరుగుతుంటే అక్కడికి పంపించి, ఇది తప్పు, వీళ్ళకి ఎంత అంగవైకల్యం ఉన్నా మీరు ఆరు వేలు ఇవ్వడం ఏంటి, పదిహేను వేలు కదా ఇవ్వాల్సిందే, వాళ్ళు నడవలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు, చూడలేకపోతున్నారు, ఇది తప్పు అని చెప్పి ఆయన మళ్ళీ పంపించారు. ఆయన పంపించిన తర్వాత మీడియా పర్సన్స్తో మాట్లాడుతూ ఈయన ఇలా అన్నారు. ఏమన్నారంటే, రాష్ట్రంలో మా నియోజకవర్గంలోనే నాకు తెలిసి ఇరవై పదిహేను మంది లేకపోతే పదిహేను ఇరవై మంది ముప్పై మంది ఇలా ఉంటే స్టేట్ వ్యాప్తంగా ఇంకా వేల మంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, వేల మంది. ఏంటి, పర్సంటేజ్ తగ్గించి పెన్షన్ పదిహేను వేల నుంచి పదిహేను వేల నుంచి ఆరు వేలకు తగ్గించారు. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ విషయం మీద కూడా నేను త్వరలో మా మంత్రి గారితో మాట్లాడతా, మా గవర్నమెంట్తో మాట్లాడతా, ఇది అన్యాయం, దివ్యాంగులకు న్యాయం జరగాలి అని ఇన్నాళ్ళకి ఒక అధికార పక్షం నుంచి, ఒక కూటమి నుంచి ఒక నాయకుడు మాట్లాడారు. మరి ఇది ఎంతవరకు వెళ్ళిదేమో మనకు తెలీదు. మనందరికి దివ్యాంగులందరికీ ఎవరికైతే పర్సంటేజ్ తగ్గి పెన్షన్స్ క్యాన్సిల్ అయ్యాయో, ఎవరికైతే పర్సంటేజ్ తగ్గి పదిహేను వేల నుంచి ఆరు వేలకు వచ్చారో వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. అలా న్యాయం జరిగే వరకు కూడా ఎవరో ఒకరు మీ తరపున మాట్లా మీ తరపున పోట్లాడతారు, ఫైట్ చేస్తారు. ఏ దివ్యాంగులు నిరుత్సాహపడొద్దు. ఏ దివ్యాంగులు కూడా సార్ మాకు ఇలా బాధగా ఉంది, మేము ఏదో ఒకటి చేసుకుంటాం అనే మాటలు మాట్లాడతారు, మాట్లాడొద్దు. ఎందుకంటే దివ్యాంగులకు ఒక అద్భుతమైన కెపాసిటీ ఉండిద్ది, will power. అందుకని మీ అందరికీ దేవుడు ఆ will power ఇచ్చాడు. మీరు ఇన్ని కష్టాలు తట్టుకున్నారు. కొన్నాళ్ళు ఒక రెండు మూడు నెలలు, నాలుగు నెలలు, ఒక సంవత్సరం మీ పెన్షన్స్కి ఆటంకాలు రావచ్చు, కానీ మీరు అధైర్యపడొద్దు. మీకోసం మేము సమాజం మొత్తం ఉంది, మేమందరం పోరాడతాం, ఎవరూ భయపడొద్దు. నమస్తే ఫ్రెండ్స్, ధైర్యంగా ఉండండి. త్వరలోనే బొలిశెట్టి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు మన సమస్యని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.